Good morning అందరికి కూడా వ్యూవర్స్కు నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి పనితీరు, అదేవిధంగా తెలంగాణలో ముఖ్యమంత్రి పనితీరు, ఇద్దరి మీద పోలికలు, అనాలిసిస్ నేను చేయబోతున్నాను. ఏదైతే గతంలో చేసినటువంటి ముఖ్యమంత్రులు అక్కడ కానీ ఇక్కడ కానీ వాళ్ళు చట్టాలను, అదేవిధంగా రూల్ ఆఫ్ లాను వైలేషన్ చేసిన వ్యక్తులుగానే ప్రజలందరూ భావిస్తున్నారు. దాంతోపాటు నేను సంపూర్ణంగా నమ్ముతూ ఉన్నాను. వైలేషన్ అంటే రాజ్యాంగం ప్రకారము రాజ్యాంగంలో ఉన్నటువంటి రూల్స్ను ఖచ్చితంగా పాటించవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. ప్రభుత్వ అధికారులు, ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు, వార్డు మెంబర్లు అందరూ కలిసి వైలేషన్ చేస్తూ రూల్స్ విరుద్ధంగా వాళ్ళు పనిచేయడంతో ఈరోజు విధ్వంసకరమైన ఆర్థిక వ్యవస్థ ఏర్పడ్డది. దుబారా ఖర్చులు మనం ఒక పత్రికలో చూసాం, బాగా తెలంగాణలో దుబారా ఖర్చులు తగ్గించడమని చెప్తా ఉన్నారు. అంటే మనము గతాన్ని మనం గమనించుకుంటే జగన్మోహన్ రెడ్డి విషయాన్ని తీసుకున్నాం. జగన్మోహన్ రెడ్డి కక్షపూరితంగా ఒక మాజీ మంత్రిని జైల్లో పెట్టించాడు. అదేవిధంగా ఆయన పాదయాత్ర చేసేటప్పుడు అందరి నెత్తి మీద చేయి పెట్టి ఆకు ఒక్క అదేని ఇదేని నవరత్నాలని ఏదేదో మాయ మాటలు అన్నీ చెప్పి అధికారం వచ్చిన తర్వాత ఎవరిని లెక్క చేయకపోవడం, ఆయన మకం ఎవరిని ప్రజల మకం చూడడానికే పర్దాలు కట్టుకోవడం, చెట్లు కొట్టేయడం, అంతా మాట్లాడితే ఐదు కిలోమీటర్లకు హెలికాప్టర్, దుబారా ఖర్చు. ఒక్కొక్క అడ్వైజర్కు నాలుగు లక్షలు, రెండు లక్షలు, మూడు లక్షలు జీతాలు ఇచ్చి అడ్వైజ్ చేశారు. ఆయన అడ్వైజ్ ఏం చేశారో తెలియదు కానీ అడ్వైజ్ అంతా కూడా అడ్వైజర్లు ఎవరైతే ప్రభుత్వ అధికార అడ్వైజర్సు సజ్జలు కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ ఆయనకు ఆయన చేసే తప్పులను ఎదిరించి చెప్పినటువంటి వాళ్ళు ఎవ్వరూ లేరు. అది ఒక విషయం. ఆంధ్ర రాష్ట్రంలో చేసేటువంటి వాళ్ళు ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడేటువంటి వ్యక్తులు ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డికి సలహా సూచనలు కానీ లేదా ఇది మనం చేసే తప్పని చెప్పినటువంటి వ్యక్తులు ఎవ్వరూ లేరు. ఆయన ఎస్ అంటే ఎస్, జైలు అంటే జైలు, ఆ విధంగా చేశాడు ఐదు సంవత్సరాలు. ప్రజలే బుద్ధి చెప్పారు. అయినప్పటికీ ఈ యొక్క ప్రభుత్వము, ఇప్పుడు ఉండేటువంటి కూటమి ప్రభుత్వము ఆశ చూసి నన్ను జైలు వేయించాడు సిబిఎన్ గారు అనుకుని జగన్మోహన్ రెడ్డి జైలు వేయాలని చేయడం లేదు. ఎందుకంటే రూల్ ఆఫ్ లాను మెయింటైన్ చేస్తూ ఒక చెట్టు మొదలు నరకాలంటే ముందు కొమ్మలను తీసేస్తూ ఆ చెట్టు నిర్వీర్యమైన తర్వాత నరకడం జరుగుతుంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, ముఖ్యమంత్రులు కానీ వీళ్ళందరి మీద కూడా ఒక స్పెషల్ ఉంటుంది, సెవెంటీన్ ఏ అనేటువంటిది. అంటే గవర్నర్ అనుమతి అనేది తప్పనిసరి, అప్పుడే మనకు ఏదైనా చేయడానికి ఉంటుంది. ఇక ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఎన్ని జిమ్మిక్కులు చేసినప్పటికీ కోర్టుల్లో వీగిపోవడం జరిగింది. ఇప్పుడు కోర్టుకు పోయిన కోర్టు ఆయన దగ్గర ఉన్నటువంటి మద్యం స్కాములో ఉన్నటువంటి వాళ్ళు ముందస్తు బెయిల్ పోతే రావడం లేదు. ఏ పకడ్బందీగా వీళ్ళు దాన్ని ఎఫ్ఐఆర్ చేసి లేదా రకరకాలైనటువంటి పద్ధతిలో రూల్ ఆఫ్ లాను మెయింటైన్ చేస్తూ వెళ్తూ ఉన్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేస్తారా చేయరా? ఇక్కడ ఈడీ ఎంట్రీ అయిందంటేనే చాలా డేంజరు, జగన్మోహన్ రెడ్డికి డేంజర్ బెల్ మోగినట్టే భావించాలి. ఎందుకంటే ఒక రాష్ట్ర ప్రభుత్వము ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత పోలీసు వారు దాని మీద మనీ లాండరింగ్ జరిగిందని రకరకాలైనటువంటి ఈడీ ఎంట్రీ అయితే ఆటోమేటిక్గా వాళ్ళు కూడా నోటీస్ ఇస్తారు, వాళ్ళు కూడా పిలుస్తారు. ఎందుకు ఏం కథ అనేటువంటిది మనం గమనిస్తే చట్టం తన పని తాను చేస్తుందని చెప్పే రొటీన్ డైలాగులతో పాటు చట్టం అనేది చాలా మహోన్నతమైనది. దాన్ని చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఎంతోమంది శ్రమిస్తూ ఉంటారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏ విధంగా ఉందంటే జగన్మోహన్ రెడ్డికి ఉక్కిరి బిక్కిరిగా జరుగుతుంది. మద్యం స్కామ్ కానీ, తర్వాత మైన్ స్కామ్ కానీ, ఇంకా వీళ్ళు ఏ విధంగా మంత్రులు ఎమ్మెల్యేలు ఏ విధంగా మైన్స్ను గుంజుకోవడం, మద్యము కంపెనీని గుంజుకోవడం, ఇవన్నీ ఒక్కొక్కటే బయటపడుతూ ఉంది. దాంట్లో మనం పోర్టు గుంజుకోవడం, పోర్టు అమ్మడం, ఇవన్నీ కూడా ఒకే ఏక వ్యక్తి ఆలోచనలో ఆయనకు అడ్వైజ్ చేసే వాళ్ళు ఎవరు అడ్వైజ్ కాదు, కానీ ఇక్కడ మెయిన్ అడ్వైజరు ఒక తెలంగాణ నుంచి ప్రముఖ నాయకుడు, అప్పటి ముఖ్యమంత్రి అడ్వైజ్ వల్లనే జగన్మోహన్ రెడ్డి చెడిపోయాడు. రూల్ ఆఫ్ లాను మెయింటైన్ చేయలేదు. ఫ్యాక్షన్ టైపులో అధికారాన్ని ఫైవ్ ఇయర్స్ అనుభవించడం, నాకు ఎవరూ తిరుగులేడు, ఒక సజ్జల చెప్తా అన్నాడు, ఎందుకయ్యా పాస్బుక్లో జగన్మోహన్ రెడ్డి బొమ్మ అంటే చైనాలో బొమ్మకు నమస్కారం పెడతారు, చింగ్చాంగ్ అనేటువంటి. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రపంచంలోనే లేదా దేశంలోనే మహోన్నతమైన వ్యక్తిని రైతులకు తెలియడం కోసమే ఆయన పాస్బుక్లో వేయడం, అదేవిధంగా పార్టీకి సంబంధించిన వైఎస్ఆర్సిపి అనేటువంటిది వాళ్ళ యొక్క పార్టీ కార్యాలయం మీద వేయడం ఇవన్నీ జరుగుతుంది. ప్రభుత్వ దమ్ము ప్రభుత్వ డబ్బులతోటి దుబారాగా చేయడంలో దిట్ట జగన్మోహన్ రెడ్డి. పార్టీకే డబ్బులు కా పార్టీ కోసం, అదేవిధంగా గవర్నమెంట్ కూడా డబ్బులు అవసరం, అంటే బడ్జెటు. ఇది ఆయన విధ్వంసకరమైన పాలన చేయడం వల్లనే ఆంధ్రప్రదేశ్లో ఆ పార్టీ ఓడిపోయింది. ఇక మనం తెలంగాణ గురించి మాట్లాడుకుంటాం. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో స్వతంత్రం ఎక్కువ. స్వతంత్రంలో ముఖ్యంగా ఎవరినైనా విమర్శించవచ్చు లేదా తప్పుల్ని ఎత్తి చూపే అవకాశం కాంగ్రెస్ పార్టీలో ఉంటుంది. అదే బీఆర్ఎస్ పార్టీలో లేదు. అది రీజనల్ పార్టీ కాబట్టి ఎవరన్నా ఎదిరించి మాట్లాడితే వాళ్ళ ఫోన్ ట్యాపింగ్ చేసుకొని వాళ్ళని ఇంటికి పంపించేటువంటి వ్యక్తి కేసీఆర్. అక్కడ ప్రజాస్వామ్యం అనేది లేదనేది ప్రతి వారికి తెలుసు. రెండుసార్లు గెలిచి ఏ విధంగా చేశారు అనేది ఒక కమిషన్ ఎదుట రమ్మంటే నేను రాను లెటర్లు పెట్టేటువంటి ముఖ్యమంత్రి ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తాడా? మాట్లాడితే కోర్టుకెళ్ళి స్టేలు తెచ్చుకున్నటువంటి కోర్టు అనేది నీవు నువ్వు తప్పు చేశావు అన్నప్పుడు ఎంక్వైరీలో వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. జడ్జీల మీదనే నిమ్మ అబండాలు వేస్తూ నేను దైవాంశ సంభూతుడని కేసీఆర్ గారు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ మేము పిలిస్తే కమిషన్ ఎదుట ఎందుకు పోవాలి? ఇప్పుడు తెలుస్తుంది. ఇక్కడ కోర్టు అనుమతితో కానీ లేదా ఇక్కడ ఉన్నటువంటి చేసినటువంటి స్కాములు ఏ విధంగా అనేటువంటి ఎంక్వైరీలో ఇంత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కాంగ్రెస్లో ఉన్నటువంటి బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తి ఆయన ఆయనకు ఎన్నో కష్టాలు నష్టాలు పెట్టిన కేసీఆర్ మీద అందరికంటే కూడా ఈయనతో పాటు తీన్మార్ మల్లన్నను కూడా ఇబ్బందులు పెట్టి పా ఎమ్మెల్యేగా నిలబడితే కూడా అరెస్ట్ చేసి లోపలేసినటువంటి సంఘటనలు, అంటే ప్రజాస్వామ్యం లేదు అనేది చెప్పిన కేసీఆర్ ఈరోజు దీని మీద మధు యాస్కి మాట్లాడుతూ, మధు యాస్కికి ఏం జరిగింది అనేటువంటిది అంటే ఒక సామాజిక వర్గానికి ఎల్బీ నగర్లో టికెట్లు ఇవ్వాలని కొంతమంది చెప్పడంతో మధు యాస్కి గారికి కొంచెం కోపం వచ్చింది. లోకల్గా ఉన్నటువంటి వాళ్లకు టికెట్ ఇస్తే గెలుస్తాడని అడ్వైజ్ చేయడం జరిగింది చాలామంది మేధావులు, అదేవిధంగా పార్టీ పెద్దలు. అయితే ఆయనకు రాజకీయ సంబంధమైనటువంటి రాహుల్ గాంధీతో ఉన్న సంబంధం, ఢిల్లీ, అమెరికా, ఒక ఫేమస్ అడ్వకేట్ అయినటువంటి అమెరికాలో ఆయన ఎంపీగా పనిచేయడంతో కాంగ్రెస్ వాళ్ళు ఆయన మాట గౌరవించి ఎమ్మెల్యేగా ఇచ్చారు. ఆయన గెలవడానికి అవకాశం ఉందా లేదా అంటే గెలిచే అవకాశం ఉన్నప్పటికీ ఆర్థిక వనరులు కానీ ఇక్కడ కోఆపరేషన్ కానీ లేక కేసీఆర్ దెబ్బకు, పోలీసు వాళ్ళ దెబ్బకు ఆయనకి ఏం జరిగింది ప్రజలందరికీ తెలుసు. మధు యాస్కి గారు సం సంయమనం పాటిస్తూ ఆయన ప్రెస్ మీట్లో చెప్పడం ఈజీ, చేసి చూపించడం కష్టం. పరిశ్రమలు ఏదైనా వస్తే, అదాని వస్తే రాకుండా చేసే ప్రయత్నంలో లక్షలు ఖర్చు పెట్టి జన సమీకరణ చేసి డౌన్ డౌన్ చేస్తూ ఈ ప్రభుత్వానికి ఇబ్బంది పెట్టేది వాస్తవం కాదా అనేటువంటిది మధు యాస్కి గారికి తెలియదా? ఆయన అదేవిధంగా నగిచర్లు కానీ, తర్వాత భూములు, విశ్వవిద్యాలయానికి సంబంధించిన భూములను నాలుగు వందల ఎకరాలను ఏ విధంగా వాళ్ళు అన్నది ఏ విధంగా అన్నీ కూడా చేసింది. అదేవిధంగా రామన్నపేట కానీ, అదేవిధంగా ఈ అదాని అనేటువంటి వాళ్ళు వస్తే బీజేపీ బలపడుతుందని ఈరోజు ఆయన ఎన్నో కృషి చేసినప్పటికీ అది తప్పేటట్టు లేదు. ఎందుకంటే సెంట్రల్లో ఉన్నటువంటి మోడీ ఎత్తులకు ఈయన చిత్తయిపోయాడు. ఎవరు? మిస్టర్ కేసీఆర్. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి కూడా చిత్తయిపోయాడు. ఎందుకంటే అక్కడ వాళ్ళ రాజకీయ అవసరాల కోసం మోడీ గారు అటు కూటమితో అయినా, కేసీఆర్తో అయినా, లేదు ఇంకొకరితో అయినా ఇంకొకరితో అయినా కూడా టైప్ పెట్టుకోవడం అనేది వాస్తవం. ఎందుకంటే వాళ్ళు చేసినటువంటిది కేసీఆర్ ఏ విధంగా చేశాడో కేసీఆర్కు ఇద్దరికీ పోలికలు ఉన్నాయని మేము మోడీకి భావిస్తున్నాం. మోడీ రా ఏ రాష్ట్ర రీజనల్ పార్టీని అయినా సరే దాన్ని పడగొట్టి ఆయన చేతి గుప్పిట్లో తీసుకోవడం అది బీజేపీలో ఒక రకమైనటువంటి స్వార్థం. అయితే దీన్ని తిప్పికొట్టిన దమ్మున్న ఏకైక నాయకుడు కేసీఆర్. అయితే దాంట్లో చతికిల పడ్డాడు. మోడీకి పోటీ వెళ్ళి రా ప్రధానమంత్రి కావాలని ఈ చితికిల పడడం వాస్తవం. ఇక కేసీఆర్ చేసింది ప్రజాస్వామ్యబద్ధంగా చేస్తే ఎవరు కూడా అబ్జెక్షన్ చేయరు. ప్రజాస్వామ్యం లేదు, మాకొక రూలు ఎదుటివారికి రూలు అనేటువంటి అంశం చెప్పుకుంటూ ఆయన దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి కావాలని దేశ్కి నేత అని తప్పెట్లు కొట్టించుకున్నటువంటి వ్యక్తిలో కేసీఆర్. అదేవిధంగా అది ఈ యొక్క స్కాములు చేసి డబ్బులు కూడబెట్టుకున్నటువంటి వాళ్ళను మనకు ఉన్నటువంటి వ్యవస్థల్లో సిబిఐ, ఈడీ ఇంకొకటి అంటే దీంట్లో ఈ ప్రభుత్వం వెళ్ళి బీజేపీ ప్రభుత్వం పోయి సెంట్రల్లో కేంద్రం వచ్చిన తర్వాత వీళ్ళు చేసిన స్కాములు బయటపడతాయి. అప్పటి వరకు కూడా ప్రభుత్వం వాళ్ళదే ఉంది కాబట్టి బీజేపీ వాళ్ళ స్కాములు బయట పడవు. కేసీఆర్ పది సంవత్సరాలు ఉన్నది ఒక్క స్కామ్ కానీ ఎవడైనా పేపర్లో విమర్శిస్తే వాడిని అరెస్ట్ చేసి లోపల పెట్టారు. ఈయన అడిగే దిక్కుందా, ప్రజాస్వామ్యం ఉందా అనేటువంటి అందుకోసమే ప్రజలే బుద్ధి చెప్పినటువంటి ఇద్దరికీ ఇప్పటికి కూడా వాళ్లకు ఎలాంటి చలనం లేదు. చట్టం అనేది ముఖ్యమంత్రికైనా మామూలోడికైనా సమానం అనేటువంటిది వాళ్ళకు తెలిసినంత ఎవరికి తెలియదు. కానీ వాళ్ళు వాళ్ళ మాటలకు ఉపన్యాసాల్లో చెప్పడం తప్ప దాన్ని అమలు చేయలేదు వాళ్ళు. ఇప్పుడు అమలు చేసేటువంటి ప్రభుత్వాలను కూడా విమర్శలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మధు ఎస్కి కానీ, అదేవిధంగా హనుమంతన్న కానీ, మన సంగారెడ్డి ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే ఆయన కానీ, వర్కింగ్ ప్రెసిడెంట్ కానీ, కాంగ్రెస్ వాళ్ళందరూ సంయమనం పాటిస్తూ చేయవలసిన ధర్మం ఉంది. ఎందుకంటే ఒక సైడు ఆర్థిక పరిస్థితి ప్రభుత్వానికి బాగలేదు, డెఫిసిట్లో నడుస్తూ ఉంది. దాన్ని పూడ్చుకోవడానికే అష్ట కష్టాలు పడుతూ ఉంది ప్రభుత్వము, పెద్దలు కానీ, అక్కడ ఆఫీసర్స్ కానీ, పెన్షన్స్ కానీ, లేదా జీతాలు కానీ, ఇంకా బకాయిలు కానీ, దీని అంతటినీ ఒక పద్ధతిలో క్రమ పద్ధతిలో తీసుకొని వచ్చేటువంటి రేవంత్ రెడ్డి గారిని కమిటీలు వేసి అందరి సూచనలు తీసుకుంటూ చేస్తూ ఉన్నారు. ఆవేశంలో ఎవరైనా అనొచ్చు, అరెస్ట్ చేయండి, అందులో ఇన్ని కోట్లు స్కామ్ జరిగింది అని. కానీ ఇది కరెక్ట్ కాదేమని చెప్పి మధు యాష్కర్కి మేము చెప్తాను. నమస్తే, thank you very much.